ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముగిశాయి, రిజల్ట్స్ వచ్చాయి. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నారు. వైసీపీని ఊచకోత కోశారు. ఎంత దారుణంగా అంటే నూట డెబ్భై ఐదులో కేవలం వాళ్ళకు వచ్చింది పదకొండు. ఓ రకం చెప్పాలంటే ఎంపీ స్థానాలు నాలుగు కూడా కలుపుకుంటే పదిహేను. వీళ్ళు గతంలో చెప్పింది ఏంది? Why not one seventy five, why not one seventy five. అందులో మధ్యలో ఏడు లేపేస్తే మిగిలినంత ముందు ఒకటి, చివర ఐదు, ఆ పదిహేను మిగిలాయి. గతంలో వీళ్ళు గెలిచిందన్ని నూట యాభై ఒకటి, మధ్యలో ఐదు లేపితే పదకొండు, అది వాళ్ళ అసెంబ్లీ. ఇది మొత్తం చూస్తున్నటువంటి జనాలు రాజకీయ పరంగా ఆలోచించే వాళ్ళు క్లారిటీకి వచ్చారు. ఏంటి, తెలుగుదేశం పార్టీకి chandrababu naidu తర్వాత ఇక ఎవరు ఏంటి అన్నప్పుడు జూనియర్ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ అని చెప్పేసి అంతా అనుకున్నారు. ఛాన్సే లేదు. జూనియర్ ఎన్టీఆర్ ఒక నటుడు, నందమూరి వంశంలో ఓ వ్యక్తి, హరికృష్ణ కొడుకు, ఇంతే. తెలుగుదేశం పార్టీకి సంబంధించి అతను ఇంకా ఏ మాత్రం దరిదాపుల్లో లేడు, ఉండడు, అవసరం లేదు అన్నట్టుగా అయిపోయింది. ఓకే, అతనికి ప్రచారం చేస్తే హ్యాపీనే. బట్ నిన్న మొన్నటి వరకు మరి వైసీపీలు పెట్టించారా, నిజంగానే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు పెట్టారా, టీడీపీలు పెట్టారా మనకు తెలియదు. జూనియర్ ఎన్టీఆర్ కాబోయే ముఖ్యమంత్రి, జూనియర్ ఎన్టీఆర్ టీడీపీకి దిక్కు అన్నట్టు హడావుడి చేసిన ఉన్నారే వాళ్ళంతా ఈరోజు ఏమంటున్నారు? అదరక బదులే ఇచ్చేది తెగువకు తోడతడే, అతడు సినిమాలో టైటిల్ సాంగ్. తరతరాల నిషీధిని దాటే చిరు వేకు జామతడే. తర్వాత ఏంటి, పెను తుఫాను తలంచు చూసే చిరు నిప్పు కణమతడే. అసలు చాలా చాలా యాక్యురేట్గా నాకు అనిపించే ఆ లైన్స్ అయితే. నేను అప్పటికి ఈ వీడియో ఇవ్వటానికి ముందు కూడా అతడు సినిమాలో టైటిల్ సాంగ్ పెట్టడం ఒకటికి పదిసార్లు విన్నా. లోకేష్ సెట్ అయిద్దా, సెట్ కదా, సెట్ అయిద్దా, సెట్ కదా, సెట్ అవుతుంది. ఎందుకు? పప్పు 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 అంటే నిప్పులా కనిపించాడు. ఏ వైసీపీ అయితే తెలుగు రాది లోకేష్కి ఎబ్బే ఎబ్బే ఎబ్బెబ్బ అంటే వైసీపీని ఊచకోత కోసాడు, కకా వికలం చేశాడు వైసీపీని. ఎలా? పాదయాత్ర మొదలెట్టాక లోకేష్ అడుగడుగున ఇబ్బందులు క్రియేట్ చేస్తూ ఉంటే పాదయాత్ర ఆపల. జగన్మోహన్ రెడ్డి లాగా ప్రతి శుక్రవారం మరలా కోర్టు కంటే సెలవులంటూ తీసుకోవాలా, కంటిన్యూ చేశాడు. ఎండనక వాననక చలనక కంటిన్యూ చేశాడు. సమ్టైమ్స్ రాత్రులు కూడా పాదయాత్ర చేసిన సందర్భం ఉంది. ఈ మూమెంట్లో అతను వెతికి మరీ సాక్షి ఎక్కడా, సాక్షి ఎక్కడా అంటూ పిలిచి మరీ, ఏమబ్బా క్వశ్చన్స్ ఏం లేవా అడుగు అంటూ. ఇదే జగన్మోహన్ రెడ్డి గతంలో అతను పాదయాత్ర చేస్తున్నప్పుడు నాకు బాగా గుర్తు, ఆంధ్రజ్యోతి వాళ్ళని అయితే వెళ్ళిపోమన్నాడు అండ్ మీరు రావద్దని చెప్పాను కదా అన్నాడు. ఈ లిస్టు మరి టీవీ ఫైవ్ ఈటీవీ వాళ్ళు కూడా ఉన్నారో లేదు నాకు ఐడియా లేదు, బట్ ఆంధ్రజ్యోతి క్లియర్గా నేను విన్నా.
ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ అన్నట్టు. అంటే మీడియాకి భయపడి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పిలిచి మరీ తన అపోనెంట్ మీడియాని రెండయ్యా రెండయ్యా అడగండి క్వశ్చన్లు అడగండి అని చెప్తున్నటువంటి ఈ మనిషి ఎక్కడ? అదరక బదులే ఇచ్చేది తెగువకు తోడతడే, అవునా కదా? అదరలా జగన్లాగా రెండయ్యా రెండయ్యా అంటున్నాడు, అడగండి అడగండి అంటున్నాడు. ప్రతిదానికి బదులు ఉంది ఆయన దగ్గర. తరతరాల నిషీధిని దాటే చిరు వేకో జామతడే. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించి chandrababu naidu తప్ప ఇంకెవరూ లేరు, chandrababu naidu తప్ప ఇంకెవరూ లేరు అంటూ ఉన్నాడు. nara chandrababu naidu యొక్క కొడుకుగా, నందమూరి తారక రామారావు యొక్క మనవడిగా, విదేశాలలో చదువుకొని వచ్చిన వాడిగా, స్వదేశంలో స్థానిక స్థితిగతులన్నీ కూడా ఔపాసన పట్టిన వాడిగా, అంత స్టడీ చేసిన వాడిగా, ఈరోజు తన పాదయాత్ర ద్వారా కొన్ని లక్షల మందితో కనెక్ట్ అయినటువంటి వాడిగా, వైసీపీని ఊచకోత కోసిన వాడిగా, ఈరోజు తన నియోజకవర్గంలో అద్భుతమైన మెజారిటీ. ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మంగళగిరిలో టీడీపీ గెలిచింది. ముప్పై తొమ్మిది సంవత్సరాల తర్వాత తొంభై ఒక్క వెయ్యి పైచిలుకు మెజారిటీతో అద్భుతమైన విజయం సాధించాడు లోకేష్. ఏం కావాలి ఇంకా? పెను తుపాను తలంచి చూస్తే చిరు నిప్పు కణమతడే. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయ ఉద్దండులంతా కూడా ఈరోజు లోకేష్ వైపు చూస్తూ ఉన్నారు. ఎలా ఇతను ఈ రకంగా సాధించాడు మెరిట్ అని. మాట్లాడే విధానంలో, ఆలోచించే విధానంలో, వాళ్ళ నాన్న జైలులో ఉన్నప్పుడు అందరితో సమన్వయం చేసుకుంటూ వెళ్ళే విధానంలో, చాణక్యంలో, శతప్రజ్ఞతలో ఈ పదాలు. నేను లోకేష్ అభిమాని కాదు, నేను లోకేష్ ఫ్రెండ్ కాదు, నేను ఆయనకి భజనే చేయట్లా. నాకు నిజంగా మనిషి నచ్చాడు. నేను గతంలో రాహుల్ గాంధీ గురించి కూడా ఇదే చెప్పా. ఏ రాహుల్ గాంధీని అయితే పప్పు పప్పు అన్నారో ఆ రాహుల్ గాంధీ ఈరోజు భారత్ జోడో యాత్ర చేస్తున్న సందర్భంలో అందరితో మమేకమవుతూ కాంగ్రెస్ పునర్వైభవం తీసుకొస్తున్నాడయ్యా అన్న. ఈరోజు తొంభై తొమ్మిది స్థానాల్లో బీజేపీ తర్వాత వాళ్ళే ప్రతిపక్ష హోదా దక్కించుకున్నారు. అండ్ మోరోవర్ బెస్ట్గానే వచ్చింది. సో అక్కడ నేనేమంటానంటే, ఏ మనిషినైతే మనం నిందలు వేసి అవహేళన చేసి హడావుడి చేసి ఇబ్బంది పెట్టున్నామో ఆ మనుషుల్లో సెంటర్లో చూస్తేనేమో రాహుల్ కనిపిస్తున్నాడు, ఇక్కడ ఏపీలో చూస్తేనేమో లోకేష్ కనిపిస్తుంది గతంలో చెప్పా. బట్ ఇప్పుడు చెక్ చేస్తా పోతా ఉంటే లోకేష్ అంతకు మించినట్టు కనిపిస్తున్నాడు నాకైతే. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఇదేనండి. వారసుడు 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 అన్నారు. వారసుడు వాడు కాదు, పార్టీని కాపాడుకునేవాడు, పార్టీని గొప్పగా నిలబెట్టుకునేవాడు, పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకి శ్రేణులకి అండగా ఉండేవాడు, అన్నింటిగా మించి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లేవాడు ఈ లోకేష్ అని త్వరలో ఖచ్చితంగా మీరంతా కూడా అంటారు. అండ్ జూనియర్ ఎన్టీఆర్ విషయంలో నేను మరలా చెప్తున్నా, హ్యాపీగా తను వచ్చి ప్రచారం చేస్తానంటే కాదని ఎవరూ లేరు. కానీ తను క్లియర్గా చెప్పాడు, రాజకీయాలు నాకు వద్దు, నేను సినిమాలకే పరిమితం అవుతా అన్నట్టు అలాగే ఉన్నాడు.
ఈవెన్ రాజకీయ పరంగా మాట్లాడాల్సి వచ్చినప్పుడు కుటుంబ సభ్యులంతా స్పందిస్తున్నా స్పందించాల. మొన్న భువనేశ్వర్ గారి విషయంలో కావచ్చు, ఎన్టీఆర్ గారి పేరు తీసేసిన విషయంలో కావచ్చు, ఈవెన్ రాజకీయ పరంగా ఎన్నికలకు ముందు కావచ్చు, ఎక్కడ అంతగా అతను స్పందించినా అంతగా పేలింది ఏం లేదు. ఇంకా అతని మీదే రివర్స్లో వస్తూ ఉన్నాయి, దాన్ని సైలెంటెడ్. బట్ ఇప్పుడేంటి రియలైజ్ అయ్యాడు. ఏ రకంగా సినీ ఇండస్ట్రీ అంతా కూడా chandrababu naidu గెలుపుని తమ గెలుపుగా భావిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో మేధావులంతా కూడా chandrababu naidu గెలుపుని తమ గెలుపుగా భావిస్తున్నారు, ఇంక్లూడింగ్ my self. నేను ఓపెన్గా చెప్తున్నాను, chandrababu naidu గెలుపుని నా గెలుపు నేను భావిస్తున్నా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనబడే ఓ వ్యక్తి, ఏ మాత్రం పాలించడానికి అర్హత లేనటువంటి వ్యక్తి, అడ్మినిస్ట్రేషన్ అంటే ఏంటో తెలియని వ్యక్తి, బట్టలలోకి డబ్బులు ఇచ్చా బట్టలలోకి డబ్బులు ఇచ్చా అంటే ఇక అదే గొప్ప పరిపాలన ఉన్నటువంటి వ్యక్తి, రాష్ట్ర అంధకారంలోకి నెట్టి మీకు రోడ్లు కావాలా పథకాలు కావాలా మీకు అన్నటువంటి వ్యక్తి. ఇతనాల్లో వాళ్ళ పార్టీలు అన్నారు ఏమని, పథకాలు వస్తే మీకు డబ్బులు వస్తే దాంతో తినొచ్చు, రోడ్లు మీకు కూడి పెడుతున్నటువంటి గొప్ప వాళ్ళు. అసలు ఇటువంటి వాళ్ళు ఎలా రా నా రాష్ట్రం అని చెప్పి నేను బాధపడ్డా, ఎన్నో వీడియోలు చేశా. ఎప్పుడైతే అద్భుతమైన మెజారిటీతో గెలుచున్నారో కూటమి, చాలా హ్యాపీగా ఫీల్. అన్నిటికంటే హ్యాపీ ఫీల్ అయింది తెలుసా, జనసేన ట్వంటీ వన్కి ట్వంటీ వన్ గెలిచారు చూడు, రెండుకు రెండు లోక్సభ స్థానాలు గెలిచారు చూడు, అది ఇంకా హ్యాపీగా అనిపించింది. ఎందుకు? chandrababu naidu గారు జైల్లో ఉన్నప్పుడు ఆ మనిషి వచ్చి సపోర్ట్ ఇచ్చి ఇంత పెద్ద మనిషిని, ఏ తప్పు చేయలేని వ్యక్తిని జైల్లో పెడతారా, ఇటువంటి అరాచక పాలన అంతమొందించాలి కాబట్టి నేను టీడీపీతో కలిసి నడుస్తా అన్నాడు. అన్నాడు, నిలబడ్డాడు. సీట్లు తక్కువ తీసుకున్నారు, సీట్లు తక్కువ తీసుకున్నారంటే సీట్లు తక్కువ తీసుకోవటం కాదు, తీసుకున్నవాడు గెలిచి చూపించాలన్నాడు, గెలిచి చూపించాడు. ఈవెన్ chandrababu సైతం అదే అన్నారు, లోకేష్ సైతం అదే అన్నాడు. ఏమని? పవన్ కళ్యాణ్ గారు ఏ మాట మీద అయితే కట్టుబడి ఉన్నాడో అలాగే ఉన్నాడు ఇప్పుడు కూడా. డెఫినెట్లీ ఆయనకి the best అనేది మేము మా కూటమిలో భాగంగా ఇస్తాం, ఆయన కలిసి అడుగులు వేస్తామన్నారు, ఏపీని బాగు చేసుకుంటామన్నారు. ఈ వేళ కూడా లోకేష్ తన తండ్రి జైలులో ఉన్నప్పుడు అసలు ఎంత తెలివిగా, ఎంత లౌక్యంగా, ఎంత నిబద్ధతతో ఉన్నాడు అంటే ఆ మనిషి సీరియస్లీ అండి. ఇక తెలుగుదేశం పార్టీకి పునర్వైభవం అనేది ఆల్రెడీ వచ్చింది. ఈ వైభవాన్ని ఇలాగే కంటిన్యూ చేసి ముందుకు తీసుకెళ్ళడంలో లోకేష్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారని నాకు అనిపిస్తాం. ఇక రానున్న రోజులలో సీఎమ్మా, డిప్యూటీ సీఎమ్మా, లేదా ఒక మంత్రి, లేదా ఒక ఎమ్మెల్యేగానే ఉంటారా, ఇంకా ఇవన్నీ వాళ్ళ పార్టీలో ఇష్టం. బట్ నేనంటుంది ఏంటంటే తెలుగుదేశం పార్టీకి ఇదిగో ఆల్రెడీ chandrababu గారు ఉన్నారు, దిక్సూచిలాగా ఉన్నారు. ఆ దిక్సూచిని అడుగుజాడల్లో నడుస్తూ ఆ దిక్సూచి ఏదైతే సూచిద్దో అవన్నీ చూసుకొని the best వేలో ఈ లోకేష్ వెళ్తాడని చెప్పేసి నేను అంటున్నా. పార్టీకి ఎస్ ఈరోజు ఉన్నాడయ్యా నారావారి బిడ్డ నందమూరి తారక రామారావు మనవడు లోకేష్ ఉన్నాడయ్యా అని అంతా కూడా గర్వంగా చెప్పుకోవచ్చు, గొప్పగా చెప్పుకోవచ్చు, నో డౌట్ ఇందులో మాత్రం.